Hi friends, welcome to BM family vlogs. నేనైతే రీల్స్ చూస్తున్నప్పుడు ఫోటో ఫ్రేమ్స్ వీడియో అయితే నాకు ఒకటి కనిపించింది. నేను కూడా మా పాప వాళ్ళ ఫొటోస్ అయితే బుక్ చేశాను. అవైతే ఈరోజు డెలివరీ వచ్చాయి. వీటి అన్బాక్సింగ్ వీడియో అయితే నేను అప్లోడ్ చేశాను. వీడియో అంతా కంప్లీట్గా చూసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి.
ఇదండి,
ఇవే అండి మా పాప ఫోటో. ఇంకో పాప ఫోటో కూడా చూపిస్తాను.
మా ఫోటో ఇది.
ఈ అమ్మాయి చిన్న పాప దీక్షిత, పెద్ద పాప హర్షిత.
ఇది మా పెద్ద పాపది.
ఫోటో ఫ్రేమ్స్ నేను అనుకున్నంత క్వాలిటీలో అయితే లేదు.
కొంచెం క్వాలిటీ డల్గానే ఉంది, కానీ వాల్కి అంటించుకోవడానికి కంఫర్ట్గా ఉంది.
ఇవి నేను వాల్కి తగిలించుకోవడానికి ఉంటుంది అనుకున్నాను, కానీ ఇవి అంటించుకోవడానికే మాత్రమే ఇచ్చారు.
కాబట్టి లేదు.
వెనుక వైపు ఇలా స్టిక్కర్ లేబుల్ అయితే ఇచ్చారు.
వెనకాల కూడా ఇది ఇచ్చారు వాల్కి అంటించుకోవడానికి.
అయితే వాల్కి అయితే అంటించుకోవడానికి మాత్రమే ఇది సెట్ అవుతుంది.
స్టిక్కర్ తీసేస్తే మనం వాల్కి అంటించుకోవచ్చు.
మన వీడియోస్కి అయితే వ్యూస్ అయితే వస్తున్నాయండి, కానీ లైక్స్ మాత్రం రావట్లేదు. ప్లీజ్ లైక్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ బటన్ కూడా నొక్కండి. ఈ వీడియో అయితే కంప్లీట్గా చూడండి. వెనుక వైపు అయితే అంటించుకోవడానికి స్టిక్కర్ లేబుల్ ఇచ్చారు, బాగానే అంటుకుంటుంది. కానీ నేను అంటించేటప్పుడు మాత్రం వాల్కి అయితే అంటుకునేంత కంఫర్ట్గా అయితే లేదు. నా దగ్గర
సరే అండి, మళ్ళీ వీడియోలో.
మా వీడియో క్వాలిటీ అనుకున్నంత రేంజ్లో అయితే లేదు. ఫస్ట్ మానిటేషన్ అయిపోయి మన యూట్యూబ్ నుంచి అమౌంట్ అయితే వస్తే నేను మంచి సెల్ అయితే కొనుక్కుందాం అనుకున్నాను, కానీ అది ఇప్పుడల్లా అయ్యేటట్లేదు. ప్లీజ్ మీరు సపోర్ట్ చేస్తే అది తొందరగా జరుగుతుందండి.